అందరికీ నమస్కారం అండి. సుందర ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. మీ అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ముందు రోజు కట్టె పొంగలి పులిహోర, రెండో రోజు అలా పెడతారు కాబట్టి నేను కట్టె పొంగలి పులిహోర చేసి చూపిస్తున్నానండి. అయితే ఇక్కడ 11, 12 రకాలు నైవేద్యాలు చేశాను. మీ అనుకూలంగా మీకు నచ్చినట్టుగా పెట్టుకోండి. ఇప్పుడు 2 అందజేస్తున్నానండి. ముందుగా మనం కట్టె పొంగలి ఏ విధంగా నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. అయితే ఈ కట్టె పొంగలి కోసం ముందుగా బియ్యము పెసరపప్పు నానబెట్టి పెట్టుకోవాలండి. ఒక అరగంట పైన నానబెట్టుకుంటే బాగుంటుంది. పప్పు బియ్యం సగం సగం తీసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. ఒక పావు టీ స్పూను ఉప్పు వేసి 4 గ్లాసులు నీళ్లు వేస్తే మెత్తగా ఉంటుందండి. పొడి పొడిగా కావాలి అనుకుంటే 3 గ్లాసులు నీళ్లు వేస్తే సరిపోతుందండి. కుక్కర్లో పెడితే మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వస్తే మెత్తగా అవుతుందండి. ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆవు నెయ్యి కానీ మామూలు నెయ్యి కానీ వేసి ఒక హాఫ్ ఇంచు అల్లం చిన్న ముక్కలు, అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు, కొంచెం ఇంగువ, జీడిపప్పు, కరివేపాకు వేసుకుని నేతిలో తాలింపు పెడితేనే ఇది బాగుంటుందండి. తాలింపు పెట్టి ఇది మొదటి రోజు చాలామంది పెడతారండి. మీ ఇష్టం, మీరు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పెట్టుకోండి. అలాగే చింతపండు పులిహోర చేయడానికి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని పావు టీ స్పూన్ ఉప్పు వేసి వేడి నీళ్ళు పోసి నానబెడితే తొందరగా నానిపోతుందండి. ఒక 100 గ్రాములు చిన్న కప్పుతో బియ్యం తీసుకుని ఒక అరగంట ముందు నానబెట్టానండి. కొద్దిగా శనగపప్పు వేసి 2 కప్పులు నీళ్లు వేసి ఉడకబెట్టానండి. కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుంది. కొద్దిగా నూనె చుక్క వేసి ఉడకబెడితే సరిపోతుందండి. అలాగే ఈ వేడి వేడి అన్నములో కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి నువ్వుల నూనె మాత్రమే 2 స్పూన్లు వేసి కొంచెం ఆ వేడి అన్నం మీద ఇవి కప్పిపెట్టి ఉంచేసేయండి. కొద్దిసేపటికి అది చక్కగా మగ్గుతుందండి. ఈలోగా పులుసు ఉడకబెట్టుకుందాము. పులుసు చిక్కగా తీసి పెట్టుకోండి. నువ్వుల నూనె 2 టేబుల్ స్పూన్లు వెయ్యండి. కొంచెం ఒక స్పూన్తో నెయ్యి వేసి ముందుగా తాలింపు పెట్టుకోవాలండి. పల్లీలు పెద్ద స్పూన్తో వేసుకోండి. శనగపప్పు ఒక టేబుల్ స్పూను, మినపప్పు ఒక టేబుల్ స్పూను, 2 ఎండుమిర్చి, 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఒక 8-10 జీడిపప్పులు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇలా దోరగా పచ్చిమిరపకాయలు వేస్తే బాగుంటుంది. ఇంగు ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. అలాగే పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే తాలింపు పచ్చిమిరపకాయలు అసలు కారం అని అనిపించదండి. అలాగే కొద్దిగా మరలా నూనె వేసి ఆ నూనెలో ఈ చింతపండు పులుసు వేసి చిన్న రేగుపండు బెల్లం వేయండి. కొద్దిగా ఉప్పు, పసుపు, ఇంగువ వేసి ఉడికిన తర్వాత అన్నంలో కలిపేసుకోవాలండి. ఇది అన్నంలో కలిపేస్తే వేడిగా ఉన్నప్పుడే పులుసు కలిపేసేయాలండి. చల్లారితే తొందరగా పట్టుకోదు. ఆ వేడివేడిగా ఉన్నప్పుడు కలిపేసిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు మెత్తగా నూరుకోవాలండి. అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లాన్ని కూడా మెత్తగా నూరుకోవాలి. ఈ రెండింటిని బాగా నూరి ఆ అన్నంలో ఇది పచ్చిదే కలపాలండి. ఇలా కలిపితేనే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నువ్వులు కూడా వేసుకోవచ్చండి. వేసేసి ఒకసారి మొత్తం కలిపెట్టాలి. ఈ ఆవు పిండి కలిపేటప్పుడు అన్నం వేడిగా ఉండకూడదండి. చల్లారిపోయిన తర్వాత కలపాలి. వేడి మీద వేస్తే చేదు వస్తుంది. అలాగే తాలింపు నేను తీసి ఒక పక్కన పెడతానండి. నైవేద్యం పెట్టేటప్పుడు కానీ, లేకపోతే ఈ పులిహోరని ఆకుల్లో వడ్డించుకునేటప్పుడు మాత్రం తాలింపు కలిపితే చాలా టేస్ట్గా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నవరాత్రి శుభాకాంక్షలతో సర్వేజన సుఖినో భవంతు.